కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో Janasena ఆవిర్భావ సభకు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఏర్పాటు చేసిన 12 కమిటీలతో పాటు నియోజకవర్గ ఆహ్వాన ఇతర కమిటీలు తమ తమ పనుల్లో నిమగ్నమయ్యాయి. Janasena పార్టీ కార్యక్రమాల నిర్వహణ కమిటీ చైర్మన్ కళ్యాణం శివ శ్రీనివాస్ పర్యవేక్షణలో పనులు జరుగుతున్నాయి. సభాస్థలి, హెలీప్యాడ్, గ్యాలరీలు, సభా ప్రాంగణంలో వీఐపీ, వీవీఐపీ గ్యాలరీలు సిద్ధం చేస్తున్నారు. బ్యారికేడ్ల పనులు కొనసాగుతున్నాయి. ఈ సభకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీరామ్మూర్తి, చెప్పండి.
దుర్గా, ఏదైతే పిఠాపురం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలోని చిత్రాడలో ఈ నెల 14వ తేదీన Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే 12వ ఆవిర్భావ దినోత్సవానికి ఏర్పాట్లు చాలా చకచకా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఇది ఒక విజయోత్సవ సభ కింద, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది ఆవిర్భావ సభ కింద కంటే ఒక విజయోత్సవ సభగా నిర్వహించడానికి Janasena అధిష్టానం నిర్ణయించింది. దీని మేరకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా చురుగ్గా సాగుతున్న పరిస్థితి ఉంది. మొత్తం చిత్రాడలో విశాలమైన జాతీయ రహదారి కానుకని విశాలమైన స్థలంలో ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే స్టేజీ ఒక స్టేజీకి వచ్చింది, నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే జనం వచ్చి కూర్చోవడానికి వీలుగా బ్యారికేడ్ల నిర్మాణాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏదైతే మొత్తం కార్యక్రమాల Janasena పార్టీ కార్యక్రమాల నిర్వహణ కమిటీ చైర్మన్ ఎవరైతే కళ్యాణం శివ శ్రీనివాస్ అంటే కేకే ఆధ్వర్యంలో ఇక్కడ అంత పర్యవేక్షణ కొనసాగుతూ ఉంది. మొత్తం పనులు చాలా వేగంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు గత 2 రోజులుగా Janasena పిఐసి చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఇక్కడే కాకినాడలోనే మకాం ఉండి ఇక్కడ కూడా పనులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ, అలాగే జిల్లాలోని అనేక నియోజకవర్గాల్లో పర్యటిస్తూ Janasena సన్నాహక కమిటీ సమావేశాల్లో పాల్గొంటూ చలో పిఠాపురం కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి లక్షలాదిగా ప్రజలు తరలి వస్తారని చెప్పేసి ఒక అంచనాతోటి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉండడంతో మధ్యాహ్నం భోజనంతో పాటు సాయంత్రం కూడా భోజన ఏర్పాట్లు కూడా అనేక చోట్ల, అంటే ఒకే చోట కేంద్రీకృతం కాకుండా జాతీయ రహదారికి ఆనుకుని దారి పొడవునా చేసే విధంగా కూడా ఒక ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే నిత్యం అందుబాటులో ఉండేలాగా మజ్జిగ, మంచినీరు కూడా అందుబాటులో విధంగా ఉండే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఇందుకు సంబంధించి దాదాపు 12 కమిటీల్ని ఏర్పాటు చేసుకున్నారు. 12 కమిటీలు కూడా పర్యవేక్షణలో ఈ ప్రధాన వేదిక వద్ద సభ ఏర్పాట్ల పర్యవేక్షణకి ఎవరికారికి బాధ్యతలు అప్పగించారు. ఆ బాధ్యతల్లో Janasena ఎమ్మెల్యేలు ఇక్కడ పంతం నానాజీ, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్, అలాగే బత్తుల బలరామకృష్ణ, ఇట్లా Janasena ఎమ్మెల్యేలతో పాటు ఇతర ముఖ్యమైన నాయకులందరూ కూడా ఇక్కడ మకామేసి మొత్తం అంతా కూడా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇందుకు ప్రత్యేకించి ఒక కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసే కంట్రోల్ రూమ్ ద్వారా ఈ ఏర్పాట్లను, అలాగే నియోజకవర్గాల నుంచి వచ్చే జన సైనికుల పరిస్థితిని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న Janasena సన్నాహక కమిటీ సమావేశాలు అక్కడి నుంచి ఏ విధంగా తరలి వస్తున్నారు అంశాల మీద కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ తదనుగుణంగా ఇక్కడ సౌకర్యాలు వసతులు ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు ఎప్పటికప్పుడే సమీక్ష చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తానికి చూసినట్లయితే Janasena 12వ ఆవిర్భావ సభ ఒక విజయోత్సవ సభగా జరిపించడానికి ఇక్కడ నిర్ణయించారు. దీనికోసం చూసినట్లయితే ఇప్పటికే చాలామంది ఉత్సాహంగా తరలి రావడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా ఇక్కడికి సమాచారం అందుతుందని చెప్తున్నారు. అదేవిధంగా జాతీయ రహదారికి ఆనుకుని ఈ సభాస్థలి ఉండటంతో ట్రాఫిక్ ఇబ్బందులు కూడా పెద్దగా ఉండవని చెప్పి భావిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ దాదాపుగా చూసినట్లయితే ఒక 25 ఎల్సీడీలు, అంటే సభా ప్రాంగణంతో పాటు హైవేకి మొత్తం పొడవునా కూడా కొన్ని కిలోమీటర్లు పొడవునా కూడా ఆడియో అలాగే ఆ వీడియో కూడా విజువల్స్ చాలా సమగ్రంగా వీక్షించే విధంగా, అంటే క్వాలిటీ వీక్షించే విధంగా ఒక సాంకేతిక పరిజ్ఞానం కూడా వినియోగించి చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. ఏదైనా Janasena ఇక్కడ 12వ ఆవిర్భావ సభకి మాత్రం ఏర్పాట్లు అయితే చాలా చురుగ్గా సాగుతున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ మొత్తం ఈ ఏర్పాట్లు అన్నీ కూడా 13వ తారీఖు సాయంత్రానికల్లా పూర్తి చేసినట్లయితే 14వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి కూడా జనం వచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి అంచనాగా భావిస్తున్నారు. అందుకోసం మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు సాయంత్రం 4 గంటలకి సభ ప్రారంభమయ్యేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఏ విధంగా తన దిశ నిర్దేశం చేస్తారు, ఏ విధంగా ప్రసంగం ఉంటుంది, పార్టీ కేడర్కి ఒక కొత్త ఉత్తేజం వచ్చేలాగా మాట్లాడతారని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఇది ప్రస్తుతం అయితే పిఠాపురం చిత్రాడలో Janasena 12వ ఆవిర్భావ సభకి జరుగుతున్న ఏర్పాట్ల మీద తాజా పరిస్థితి.
Right,
దుర్గా.
thank you Sriramurthy.